వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఎవరైతే రాష్ట్రంలో, ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటున్నారో మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులందరికీ కూడా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఆ వివరాలు ఏంటనేది అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పింఛన్ తీసుకుంటున్న వారిలో చాలామంది అయితే ఎల్డర్స్ అయితే ఉంటారండి. అంటే వయసు పైబడి నడలేని నడవలేక చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళల్లో కూడా ఎంతోమంది ఉంటారు. ఎక్కువ శాతం మంది ఉంటారు కాబట్టి మరి గవర్నమెంట్ మనకి ముందే తెలియజేసింది, సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అనేది ఇంటి వరకు కూడా అందించాలని చెప్పేసి గతంలోనే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్లకు మూడు వందల మీటర్లు అంటే డిస్టెన్స్ ఏదైతే ఉందో మూడు వందల మీటర్ల లోపే అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి ఉంది. మరి ఈ యొక్క పంపిణీ ఈ విధానంలోనే జరుగుతుందా లేదా అని ఆ పరిశీలన అయితే చేసిందనమాట ప్రభుత్వం. ఒకవేళ గనక అంతకంటే ఎక్కువ దూరంలో ఉంటూ ఉద్యోగులు పంపిణీ చేస్తున్నట్లయితే మాత్రం ప్రభుత్వం అయితే ఒప్పుకోదు. ఒకవేళ గనక మరి దీన్ని ఎలా పరిశీలిస్తున్నారు ఏంటనేది గమనించినట్లయితే గనుక లబ్ధిదారుల ఇల్లు జియో ట్యాగింగ్ అనేది చేయడం ద్వారా ఈ యొక్క ఆ విషయాలైతే వెలుగులోకి వచ్చిందనమాట. మరి అధికారులు అంచనా వేస్తున్నారు మొత్తం మీద దీన్నంతా కూడా. అయితే రాష్ట్రంలో మొత్తం కూడా దాదాపు అరవై మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది పింఛనుదారులు అయితే ఉన్నారండి. మరి ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ళ వరకు కూడా వచ్చి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులకు తెలియజేసింది, సచివాలయ ఉద్యోగులకు. అయితే మరి వీరిలో డిసెంబర్ ముప్పై ఒకటిన పింఛన్ పంపిణీ చేసిన సమయంలో యాభై మూడు పాయింట్ యాభై మూడు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇళ్ళ వర ఇళ్ళ వరకే వెళ్ళి పింఛన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇళ్ళ జియో ట్యాగింగ్ అనేది కూడా పూర్తి చేసిందనమాట. మరి ప్రభుత్వం దీన్ని బట్టి కూడా ఎస్టిమేట్ చేసింది ఎంతమందికి ఇళ్ళ దగ్గరలోనే జరిగిందనేది. అయితే చిన్న చిన్న సర్వర్ ప్రాబ్లం వల్ల మాత్రం ఇళ్ళ వరకు కొంతమందికి అయితే పెన్షన్ అయితే అందించలేకపోయారు. ఈ సర్వర్ ప్రాబ్లం వల్ల మాత్రమే ఇది జరిగింది కాబట్టి దాదాపు యాభై లక్షల మంది వరకు మ్యాక్సిమం అయితే వచ్చేసిందండి. మిగతా వాళ్ళకి మాత్రం కొన్ని సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత డిస్టెన్స్ అంటే మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ డిస్టెన్స్ అయితే తీసుకున్నారు పింఛన్ అనేది. మరి ఇది తర్వాత రిపీట్ కాకుండా ఉండేందుకు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి అదేవిధంగా కొత్తగా తీసుకుంటున్న పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళల్లో ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది అయితే ఖచ్చితంగా బాగా పరిశీలించండి. ఎలిజిబిలిటీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకైతే మనకి పెన్షన్ అనేది శాంక్షన్ కాదు కాబట్టి ఒకవేళ ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి కనుక ఎవరైనా పెన్షన్ తీసుకున్నట్లయితే వాళ్ళకి ప్రభుత్వం ఖచ్చితంగా పనిష్ అయితే చేస్తుందండి. ఎటువంటి పనిష్మెంట్ ఉంటుందంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా నిజంగా వాళ్ళకి ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం అయితే వారికి పెన్షన్ అయితే అందించదు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే డెఫినెట్గా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మిస్టేక్ అయితే చేయొద్దు. ఫేక్ డాక్యుమెంట్స్ అసలు సబ్మిట్ చేయకండి. ఉన్నది ఉన్నట్టుగా మనకి సచివాలయం దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందజేయడానికి ప్రయత్నం చేయండి. Thank you.